ఏంటి ఫ్రైడ్ రైస్ చూస్తున్నట్టే తినాలనిపిస్తుందా? చల్ల చల్లగా వేడివేడిగా మనం ఫ్రైడ్ రైస్ చేసుకొని తిందామండి. ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా వామ్ రైస్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా బాండి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను చూడండి. ఆనియన్స్ తీసుకోవాలి అండ్ వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదండి, అవి బాగా బ్రౌనిష్ కలర్లో ఫ్రై అవ్వాలి. కారంకి సరిపడా ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. వేసేసుకొని అదే కారంకి సరిపడా వేసుకోవాలి. అందులో జీలకర్ర, తాలింపు సామాన్లు, మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే వాము. ఈ వామ్ రైస్ తినడం వల్ల నైట్ డైజెషన్ ప్రాబ్లం ఎవరికైనా ఉంటే అది బాగా క్లియర్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ మోషన్ అనేది బాగా వస్తుంది. చాలా తేలిగ్గా ఉంటుందండి. నైట్ టైం ఇది తీసుకోండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఆయిల్ వేడెక్కగానే అందులోని తాలింపు సామాన్లు, వెల్లుల్లిపాయలు ఫస్ట్ వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు వేసుకొని జీలకర్ర కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, జీలకర్ర వేసుకొని కొంచెం బ్రౌనిష్ కలర్లోకి వెల్లుల్లిపాయలు మారుతున్నాయి అన్నప్పుడు కారంకి సరిపడా ఎండుమిర్చి వేసుకోవాలండి. టేస్ట్ ఇచ్చేది ఎండుమిర్చిని వెల్లుల్లిపాయలేనండి. వెల్లుల్లిపాయలు రౌండ్గానే కట్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ రకంగా ఫ్రై అవుతున్నప్పుడు అందులోని మనం కట్ చేసుకొని ఉంచుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. మన ఇష్టం, ఆప్షనల్ అండి. ఆనియన్స్ అవి ఫ్రై అయిపోతే అసలు అన్నం తిన్నప్పుడు ఆనియన్స్ టేస్ట్ అనేది రాదు. ఆనియన్ తింటున్నాం మన ఫీలింగే ఉండదు, మొత్తం అన్నంలో కలిసిపోతూ ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక్కసారైనా ఈ రైస్ ట్రై చేసి చూడండి. రైస్ తినని పిల్లలు కూడా ఎవ్రీడే ఈ రైస్ పెట్టమంటారు. No problem, daily rice night తింటే మనకి అజిత్ చేస్తే అది బాగా క్లియర్ అవుతుందండి. చూస్తున్నారు కదా, ఆనియన్స్ ఈ కలర్లో ఇలా మొత్తం అన్ని ఆనియన్స్ అన్నీ వేగిపోయిన తర్వాత మనం కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకాను అందులో ఉన్న వాటర్ అంతా పోతే చాలండి. ఆనియన్స్ మరీ గోల్డెన్ కలర్లో వచ్చినంత వరకు ఫ్రై చేసేసుకోకూడదు. చూస్తున్నారు కదా, రైస్ క్వాంటిటీ తీసుకోవాలి. రైస్ మనకి ఎంత సరిపోతుందో, ఎంతమంది తినగలుగుతారో అంత రైస్ క్వాంటిటీ తీసుకొని దాన్ని ముందుగానే విడదీసుకోవాలండి. I mean separate అదే బాగా కలుపుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం లెమన్ రైస్కి ఎలా అన్నం గట్టిగా ఉండకుండా ఫ్రైడ్ రైస్ ఎలా లూజ్గా చేసుకుంటామో అలా చేసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని ఆ సాల్ట్ కూడా బాగా ఈక్వల్గా ఫ్రై అయిన తర్వాత మనం రైస్ ఉంటుంది కదండి, మనం విడదీసుకొని ఉంచుకున్న రైస్ని అందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ క్లిప్పింగ్ పోవడం వల్ల నేను ఫొటోస్ తీసుకున్నాను తమ్నేల్కి, అదే ఉంటే పెట్టానండి. ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆపుకొని సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని.